నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మీరు సబ్జెక్ట్ చెప్తుంటే నాకైతే చాలా చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. Because
Thank you.
అదే అర్థమవుతూ ఉంటుంది కాబట్టి కొంచెం అవగాహన ఉన్న వాళ్ళకు కూడా చాలా కనెక్ట్ అవుతారు అనేది నా భావన సార్.
ఓకే.
ఇక గురువు అని రాశారు కాబట్టి ఆబ్వియస్గా గురుగ్రహానికి శనికి ఎన్ని అపవాదులు ఉన్నాయో గురువుకి అన్ని బోల్డ్ అన్ని మంచి మంచి కాంప్లిమెంట్స్ వస్తూ ఉంటాయి. మా గురువు బాగుంటే బాగుంటుంది మా జాతకంలో, గురువు ఎక్కడున్నా సూపర్ చేసేస్తాడు అనే మిస్కన్సెప్షన్ ఉంది అనేది జగమెరిగిన సత్యం.
Right. రైట్.
అయితే అంటే జగమెరిగిన సత్యం అంటే ఆ జగంలో మీలాంటి మేధావులు ఉండాలి,
<chuckles> అలా మేధావులు కాకపోయినా కొంత ఏదో అనుభవం అంతవరకే.
సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళు.
అది.
సరే, అయితే గురువు ఎక్కడున్నా మంచి చేసే పరిస్థితి ఉంటుందా, లేకపోతే గురువు నుంచి కూడా నెగటివ్ రిజల్ట్స్ వచ్చే పరిస్థితి ఉంటుందా? మన జన్మ జాతకంలో గురువు ఏ రాశిలో ఉంటే ఎటువంటి ఫలితాలను ఇస్తాడు మీ ద్వారా?
తప్పకుండా. అంటే ఇక్కడ ఫస్ట్ మీరు చెప్పినట్టు ఏంటంటే, ఎక్కువ శాతం మందికి ఏంటంటే గురుడు ఎప్పుడు కూడా శుభుడే. ఆయన మనకి ఎప్పుడు కూడా శుభ ఫలితాలే ఇస్తారు అని చెప్పి ఒక అపనమ్మకంలో ఉండటం అనేది కూడా ఉంటుంది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఏడిపించడం అనేది వస్తే ఏ గ్రహానికైనా వాళ్ళు ఉన్న పొజిషన్ బట్టి తప్పదు. లేదు నవ్వించడం అనేది వస్తే వాళ్ళున్న పొజిషన్ బట్టి నవ్వించడం తప్పదు. అంత సుఖం అనుకోండి.
అంటే సుఖం
సో అలా అంతే తప్ప గురుడు దశ నడుస్తుంది నాకు అబ్బో ఇంకేంటి అలా ఉంటుంది ఇలా ఉంటుంది అంటే ఒక్కోసారి అది భ్రమగానే మిగిలిపోవచ్చు, బెడ్స్ కొడుతుంది.
బెడ్స్ కొడుతుంది.
ఎందుకంటే ప్రతి ఒక్క దానికి కూడా మంచిల్లు ఉంది, చెడ్డిల్లు ఉంది.
మరి అదేంటి సార్, గురువు మంచి చేయకపోయినా పర్వాలేదు కానీ చెడు మాత్రం చేయడు అని వింటూ ఉంటా, నిజం కాదా?
ఖచ్చితంగా కాదు. ఎందుకు కాదో కూడా మనం ఇప్పుడు ఉదాహరణగా ఒకసారి తెలుసుకుందాం. ఎందుకంటే ముందు ఈ భ్రమ పోవాలి. తర్వాత రెండోది ఏంటంటే ఇదే మనం గోచారంలో కూడా చెప్పుకోవాలి. అంటే సాధారణంగా గోచారంలో ఏవైతే ముహూర్తాలు పెడతామో సాధారణంగా గురుమూఢమి శుక్రమూఢమి అనేది ఉంటుంది. సరే అది అంతవరకు ఓకే అనుకుంటే, కానీ ప్రతి దాంట్లో కూడా ఒక ముహూర్తంలో లగ్నంలో గురుడు ఉన్నా, అంటే వాళ్ళు పెట్టే లగ్నంలో గురుడున్నా, వాళ్ళు పెట్టే లగ్నంలో శుక్రుడున్నా మిగతా పాపాలన్నీ కొట్టుకుపోతాయి. అంటే లేదా మిగతా చెడు ఉంటే కొట్టుకుపోతుంది అనేది కూడా కొంతవరకు కొంతమందిలో ఉన్న భావన.
నిజం ఉందా అందులో?
కాదు,
నిజం లగ్నంలో గురువు ఉండకూడదా? అంటే ముహూర్తానికి
కొన్ని కొన్నిటికి కొన్ని ముహూర్తాలకు అంటున్నాను నేను అనేది. సపో చెప్తాను ఇప్పుడు, అదే మనం మనం సబ్జెక్ట్లోకి వెళ్ళబోతున్నాం.
ఏ ముహూర్తాలకు ఉండకూడదు? <laughs> షూర్ షూర్
సో ఇప్పుడు మనం ఇది వచ్చేప్పటికి ఇది మేషరాశి.
అవును సార్.
సో మేషంలో గురుడు, ఇది ఒకటో ఇల్లు అనుకోండి సపోజ్, దీనికి యోగింపు ఉంది.
ఉందా? ప్లస్
యోగింపు ఉంటుంది, ప్లస్ ఉంటుంది. ఎందుకని యోగింపు ఉంటుంది అంటే కనుక మేష లగ్నానికి సాధారణంగా గురుడు మే మేలు చేయటం అనేది ఉంటుంది. తర్వాత ఇక్కడ మే మన కేపీ మెథడ్ ప్రకారం తీసుకున్నా కూడా ఇక్కడ ఉండే నక్షత్రాలు మూడు ఉంటాయి. అశ్విని నక్షత్రం ఉంటుంది, భరణి నక్షత్రం అనేది ఉంటుంది, కృత్తిక నక్షత్రం అనేది ఉంటుంది. అశ్విని నక్షత్రానికి ఎలాగో కేతువుకి గురుడికి మంచి మిత్రత్వం ఉంది కాబట్టి ఓకే. కృత్తిక నక్షత్రంలో కూడా వాళ్ళిద్దరికి మిత్రత్వం ఉంది, ఓకే. కానీ శుక్రుడి నక్షత్రంలో ఉన్నప్పుడు ఏంటంటే కొంత శత్రుత్వాలు ఉన్నప్పటికీ కూడా మంచిది. ఎందుకు మంచిది అంటే కనుక అక్కడ ధనాధిపతి నక్షత్రంలో ఉంటాడు. సో అందుకని ఆర్థికంగా కొంత వెసులుబాటు అనేది ఉంటుంది.
రెండో ఇల్లు కదా,
పైగా మేషంలో గురుడు ఉండటం వల్ల ఏంటంటే భాగ్యాధిపతి వీళ్ళకి మేషరాశికి భాగ్యాధిపతి అంటే ఇక్కడ ఇది ధనుస్సు నవస్థానం, ఇది తొమ్మిది అంటే ఇది భాగ్యస్థానం.
నవమ స్థానం.
ఎప్పుడైతే భాగ్యాధిపతి లగ్నానికి వెళ్తాడో అప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా వాటి నుంచి ముందుకు రావడానికి ఉంటుంది. అంటే ఒక ప్రమాదం ఉందనుకోండి, త్రుటిలో తప్పించుకోవడానికి ఉంటుంది. సో అందుకని మేషంలో గురుడు యోగకారకుడు. ఇప్పుడు సపోజ్ మనం గోచారంలో అంటే ఒక పెళ్ళికో దేనికో ఒక ముహూర్తం చూద్దాం, మేష లగ్నంలో గురుడు ఉండగా పెట్టారు, మంచిది,
ముహూర్తం పెట్టారు, మంచిది. పెళ్ళికైతే మంచిదా?
ఆ లగ్నానికి మంచిదే.
ఆ లగ్నానికి మంచిది. ఓ
ఇప్పుడు మనం నెక్స్ట్ అలా వస్తే అప్పుడే గోచారం కూడా మీకు వివరిస్తాను, అప్పుడు రెండింటికి మీకు సమన్వయం అవుతుంది.
ఒక్కొక్కటి చెప్పుకుంటాం. వచ్చేస్తుంది.
ఓకే, ఇప్పుడు మనం రెండో ఇంటికి వెళ్దాం. ఇది వృషభం,
వృషభంలో గురువు
ఇది ప్లస్ మైనస్.
<laughs> మంచి చెడు, చెడు చెడా?
సో ప్లస్ మైనస్ రెండు ఉంటాయి. ఎందుకు ఉంటే ప్లస్ రైట్ అంటే ఇక్కడ వృషభానికి వచ్చేప్పటికి గురుడు లాభం అవుతుంది, అష్టమాధిపతి అవుతాడు.
ఓ మంచి చేస్తాడు, చెడు చేస్తాడు. ఓకే, అవును.
సో ఎనిమిదో ఇంటి వాళ్ళగా కొంత యాక్ట్ చేసినప్పుడు ఆ ఎనిమిదో ఇంటి ఫలితాలు ఇవ్వటం అనేది ఉంటుంది.
అంటే ఏంటి సార్ ఎనిమిదో ఇంట్లో?
అంటే ఇప్పుడు ఎనిమిదో ఇంటి ఫలితాలు ఏంటి? అవమానాలు ఉండాలి, అనారోగ్యాలు ఉండాలి, తర్వాత మనం బయట నుంచి ఇచ్చేవి సక్రమంగా రాకపోవటం రావటం రెండింటికి అదే ఉంటుంది.
అది ఇస్తూ ఉంటాడు.
అది అది ఎనిమిదో ఇంటికి ఆయన యాక్ట్ చేయాల్సింది, ఆయనకే మళ్ళీ లాభస్థానం ఉంది.
అవును,
సో అక్కడ లాభస్థానం ఉంది కాబట్టి డబ్బు ఇస్తాడు. మళ్ళీ ఈ అష్టమాధిపతిగా రోగాలకు ఖర్చు పెట్టచ్చు, ఇంకో దానికి ఖర్చు పెట్టచ్చు. సో అందుకని ఇక్కడ ప్లస్ మైనస్. తర్వాత రెండోది వచ్చినప్పుడు ఏంటంటే ఎప్పుడు కూడా ఇదే మనం ఒక పెళ్లి లగ్నం అనుకున్నాం, వృషభం వివాహానికి ఇదే లగ్నం. ఇక్కడ మేష లగ్నం మంచిదే అన్నాం, కానీ ఇక్కడ ఎట్టకూడదు.
పెట్టకూడదు.
ఎందుకంటే అష్టమాధిపతి వచ్చి ఇక్కడ కూర్చుంటాడు కాబట్టి పెళ్ళయ్యాక భార్య భర్తల్లో ఎవరికొకరికి అనారోగ్య సమస్యలు ఎక్కువ ఉంటాయి.
సో అందుకని గురువు ఉన్నాడు లగ్నంలో, వంద దోషాలు పోతాయి, కుదరదు.
నాకు పోతాయి అనుకోవడానికి లేదు.
<laughs> వృషభ లగ్నానికి
ఆర్థికంగా బాగుంటారేమో కానీ ఖచ్చితంగా ఇంట్లో తరచు ఎవరికొకరికి రోగమే.
పెట్టకూడదు.
నా పెళ్ళైనప్పటి నుంచి రోగాలు అంటే అంతే.
<laughs> రైట్.
సో అందుకని ఇక్కడ పనికిరాదు.
కానీ ఇక్కడ ఇదాక వృషభంలో గురుడు ఉండి అష్టమాధిపతి లాభాధిపతి వృషభంలో ఉన్నప్పుడు బ్యాంకింగ్ సెక్టర్ కానీ ఫైనాన్సింగ్ సెక్టర్ కానీ మంచిది. అంటే బ్యాంకు జాబులు కావాలన్నా ఏమైనా సరే వ్యాపార లావాదేవీలు నడిపే సంస్థల్లో రాణించాలన్నా ఖచ్చితంగా బాగుంటుంది ఆ యోగం. కానీ రోగం కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. శుక్ర గురువు కాంబినేషన్లో జనరల్గా డయాబెటీస్ రావడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది.
డయాబెటీస్కి కారకుడే గురువు అని చెప్తుంటారు కదా.
సో అందుకని శుక్రుడు కూడా కొంతవరకు కారణం ఉంటుంది. సో అందుకని వాళ్ళిద్దరు కాంబినేషన్ కాబట్టి డయాబెటీస్ రావడానికి అవకాశం ఉంటుంది.
Okay sir,
so అందుకని వృషభంలో గురుడు ప్లస్ మైనస్ రైట్ రెండు ఉంటాయి.
రెండు చేస్తా. ఇక మిథునంలో గురువు, గోచారంలో కూడా ఇప్పుడు మిథునంలోనే గురువు ఉన్నాడు.
రైట్, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నది అదే. సో ఇది మూడో ఇల్లు అనుకోండి, మిథునం
గురువు ప్లస్సా మైనస్సా?
గురువు పర్వాలేదు, సెవెంటీ పర్సెంట్ మంచి,
<laughs> Okay, thirty percent
bad. So thirty పర్సెంట్లో బ్యాడ్ ఎక్కడ ఎక్కువ అవ్వడానికి అవకాశం ఉంటుందంటే ఇక్కడ మనకి మిథునంలోకి వచ్చేప్పటికి ఏంటంటే ఆరుద్ర నక్షత్రం అనేది ఉంటుంది.
not bad.
తర్వాత ఆయన సొంత నక్షత్రం ఉంటుంది, పునర్వసు ఉంటుంది.
Mrigashira, Arudra, పునర్ పునర్వసు.
సో మృగశిర కానీ పునర్వసులో ఉంటే కనుక సెవెంటీ పర్సెంట్ పక్కా ఉంటాయి,
ఆరుద్రలో ఉంటాయి.
చెప్పలేం. ఆ థర్టీ అనేది ఉండొచ్చు.
<laughs>
ఓన్లీ శివుడు ఆరాధన ఉండొచ్చేమో తప్ప మిగతా విషయాలు అంత ఉండదు. అంటే దైవిక ఆరాధన పెరుగుతుంది.
ఓకే.
రాహు నక్షత్రం అంటే శివుడు అనే కాదు, దైవిక ఆరాధన అనేది ఎక్కువ ఉంటుంది. కానీ మిగతా విషయాల్లోకి వస్తాం. అంటే మిగతా విషయాలు అంటే భార్యాభర్తల మధ్య అంత మంచి ఇది లేకపోవచ్చు. ఒకసారి ఉన్నట్టుండి అంటే ఆడవాళ్ళు జన్మిస్తే ఆడవాళ్ళు, మగవాళ్ళు జన్మిస్తే మగవాళ్ళు, సో గోడ దూకొచ్చు చెప్పలేము. సో అంటే ఇల్లీగల్ కాంటాక్ట్స్కి వెళ్ళచ్చు. సో అందుకని అక్కడ డేంజర్ ఉంటుంది. ఎందుకంటే మిథున ఎప్పుడైనా సరే ఈ ఏవైతే నాలుగు దిశభావ రాశులు ఉంటాయో
అంటే మిథున, కన్య, ధనస్సు, మీనం.
రైట్, వీళ్ళు అప్పుడప్పుడు కొద్దిగా ఇలాంటి వాటికి వెళ్ళచ్చు,
కొంచెం బ్యాలెన్స్ తప్పుతూ ఉంటారా?
బ్యాలెన్స్ తప్పుతూ ఉంటారు. అంటే ఇప్పుడు సపోజ్ మనం పెద్ద ఇల్లీగల్ కాంటాక్ట్స్గా చెప్పలేము, కానీ ఒక ఫ్రెండ్ ప్రోద్బలంతో మందు కొట్టడం అలవాటు అవ్వచ్చు.
అనుకోకూడదు కదా.
సో లేదా ఒక ఫ్రెండ్ బలవంతంతో ఇలా లేడీస్ క్లబ్లని, ఆ క్లబ్లని, ఈ క్లబ్లని తిరగచ్చు. అంటే ఇతరుల ఇన్ఫ్లుయెన్స్తో పాడవటం అనేది ఈ నాలుగుకి ఎక్కువ ఉంటుంది.
ఓకే,
అంటే కొంతమంది స్వయంకృతంగా వాళ్ళకే ఉంటుంది, కొంతమంది ఇన్ఫ్లుయెన్స్ చేస్తే పాడవుతారు, వాళ్ళకు వాళ్ళు మంచి వాళ్ళే, కానీ బయట వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్తో పాడైపోయే వాళ్ళు కొంతమంది ఉంటారు.
రైట్,
అలాంటిది ఏదైనా సరే అలాంటి బలహీనత ఉండేవి ఈ నాలుగిటికి కొద్దిగా ఎక్కువ ఉంటుంది. సో వాళ్ళు అది ఆ రకంగా మనం కొంతవరకు జాగ్రత్త పడాలి, మంచిది.
ఓకే. కర్కాటకంలో ఉచ్చ స్థితి గురువు గారికి <laughs>
గురుడు, ఇది
నెక్స్ట్ ఇయర్ రాబోతోంది.
గురుడు ఊ
<chuckles> ఉ అంటే ఉచ్చస్థితి, ఎగ్జాల్టేషన్.
రైట్. సో ఇది కర్కాటకంలో గురుడు చాలా మంచిది అనుకుంటాం. ఓకే, కానీ ఇస్తుంది.
ట్విస్ట్ ఉందా?
ఎందుకని ఉంటుంది అంటే కనుక ఇక్కడ మనకు వచ్చే ఇబ్బంది ఏంటంటే కర్కాటకంలో ఆయన స్వనక్షత్రం పునర్వసు నాలుగో పాదంలో ఉన్నాడు అనుకోండి, చాలా మంచిది. ఎందుకంటే మళ్ళీ వర్గోత్తమాంశ అంటాం, నవాంశ చక్రంలోకి వచ్చేటికి మళ్ళీ సేమ్ అక్కడికే వస్తాడు.
ఓకే.
సో దాన్ని మనం వర్గోత్తమాంశ అంటాం. ఇక్కడ మనకు వచ్చేప్పటికి ఏంటంటే ఇంకా మిగతా రెండు నక్షత్రాలు ఆశ్లేష ఉంటుంది, తర్వాత పుష్యమి నక్షత్రం అనేది ఉంటుంది.
పుష్యమి,
ఆశ్లేష రెండో పాదంలో ఉన్నాడు అనుకోండి, నవాంశలోకి వచ్చి నీచంలో కలుస్తాడు. అంటే ఓచ్చ అనేది నీచంలోకి వెళ్ళిపోయింది అక్కడ
ఓకే ఓకే.
ఆశ్లేష రెండో పాదంలో ఉంటే.
అందుకనే మనకి అర్థమవదు, అయ్యో మాకు ఉచ్చ గురువు అండి.
అయినా కానీ మాకేం ఫలితాలు రావట్లేదండి అనుకుంటాం.
ఇది నక్షత్రంలో ఏ నక్షత్రంలో ఉన్నాడు?
నక్షత్రంలో అనేది కూడా ఇంపార్టెంట్ ఉంటుంది.
ఓకే సార్.
తర్వాత మనం ఇందాక చర్చించడంలోకి వచ్చేప్పుడు ఇక్కడ మిథున రా ఏదైతే ఉందో, ఒకవేళ ఇదే లగ్నంలో గురుడు ఉంటే, అంటే మనం ఏది పెళ్లి ముహూర్తాలు కానీ అలా అనుకున్నాం కదా, అలా మనం మిస్ అయితే కనుక మిథున లగ్నానికి గురుడు ఇక్కడ ఉంటే కనుక పెట్టచ్చు.
ముహూర్తాలు కాదు, పాయింట్ మిస్ అయ్యాము. పెట్టచ్చు.
ఎందుకంటే సప్తమాధిపతి ఆయన స్థానాన్ని ఆయన చూస్తాడు. అంటే ప్రతి గ్రహానికి ఏడో ఇల్లు చూడటం అనేది ఖచ్చితంగా ఉంటుంది.
చూడటం అనేది ఉంటుంది.
అందుకని ఇక్కడ ఈ గురుడు తన యొక్క రాశిని చూసుకుంటాడు. అందుకని ఇది కొద్దిగా సేఫ్. బట్ పర్వాలేదు, ఇక్కడ మనం మిథునంలో గురుడు ఉంటే పెట్టచ్చు. సో కర్కాటక లగ్నంలో గురుడు ఉంటే మెయిన్ ఏంటంటే పునర్వసు నాలుగో పాదంలో ఉంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. తర్వాత ఇక్కడికి వచ్చేప్పటికి ఏంటంటే మనం ఈ కర్కాటకంలో గురుడు ఉండి వీళ్ళది ఇక్కడ మకర లగ్నం అనుకుందాం. అంటే ఇందాక మనం చెప్పుకున్నాం గురుడు అసలు చెడు ఎవరికి అవుతాడు అని. ఈ మకర లగ్నానికి ఏమయ్యాడు, ఈయన తృతీయ వ్యయాధిపతి అయ్యాడు. ఈ మకర లగ్నానికి అంటే ఒకటి రెండు మూడోది గురుడిది, మళ్ళీ ట్వెల్త్ హౌస్ కింద హౌస్ ఆయనది.
అవును సార్, తృతీయ వ్యయాధిపతి, థర్డ్ హౌస్, ట్వెల్త్ హౌస్. అవును
అంటే ఎప్పుడైతే పన్నెండో ఇంటి వాడు మూడో ఇంటి వాడు సప్తమంలో ఉన్నాడో అది పెళ్లి పెటాకులు అవుతుంది.
సార్. పెట్టకూడదు
మ్యాక్సిమం విడాకులకి వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. లేదా ఏదో కారణాల చేత భార్య భర్తకు దూరం అవటం, అంటే విడాకులు కాకుండా కూడా అంటే తొందరగా పోవటాలు అలాంటివి.
కర్కాటక లగ్నం. ఓ
సో అందుకే అక్కడ ఏంటంటే మనకి కేవలం పునర్వసు దాంట్లో ఉంటే కొంతవరకు సేవ్ అవ్వడానికి ఉంటుంది కానీ బట్ ఎక్కువ శాతం అందుకని మకర లగ్నం ఇప్పుడు ఇదే లగ్నం దగ్గర మనం గురుడు పెట్టి మకర లగ్నంలో ముహూర్తం పెట్టామనుకో బాగుండదు, చాలా ఇబ్బంది ఉంటుంది. సో అందుకని మనం ఏ ఏ లగ్నంలో పెడుతున్నామో ఆ లగ్నానికి ఎవరు ఉపయోగపడతారు, వాళ్ళు ఏం డ్యామేజ్ చేస్తారు అనేది తెలుసుకోవాలి.
తెలుసుకోవాలి.
అంటే ఇప్పుడు
మామూలుగా జన్మజాతకంలో మాత్రం గురువు అక్కడ ఉంటే మాత్రం
అంటే ఇక్కడ మీకు ఏ లగ్నం అంటే ఎప్పుడైనా సరే మనకి కర్కాటకానికి అసలు మామూలుగా అయితే యోగకారకుడు ఎవరు, గురుడు. తర్వాత మేషానికి గురుడు యోగకారకుడు. ఓకే, వృశ్చిక లగ్నానికి ఇది వృశ్చికం, దీనికి యోగకారకుడు. ధనుస్సు యోగకారకుడు, మీనం
యోగమా,
యోగకారకుడు లేదా స్వచ్ఛత.
స్వక్షేత్రం, యా
కనుక ఇవి ఉన్నాయి ఆయనకి.
ఆయనకి.
కానీ మనం అనేది ఏంటంటే ఏదైనా సరే లగ్నం బట్టి కూడా డిపెండ్ అయ్యి ఉంటుంది అనేది.
ఏదైనా సరే ఇప్పుడు సపోజ్ మనం కర్కాటక వచ్చాము, సో సింహలగ్నం. ఇప్పుడు తర్వాత కర్కాటకానికి అయితే కనుక సాధారణంగా ఇప్పుడు మేష ఎప్పుడైనా సరే ఒకటే గుర్తండి మనకి, ఏదైనా సరే యోగ కారకులు ఎవరైతే వారి వారి లగ్నాల్లో ఉన్నారో, అంటే మేషానికి యోగకారకుడే మేషంలో ఉన్నాడు, లేదు కర్కాటకానికి యోగాన్ని కర్కాటకంలోనే ఉన్నాడు, లేదా వృశ్చికానికి ఉండి వృశ్చికంలోనే ఉన్నాడు, ధనుసు అలా ఉంది కదా. అంతవరకు ఏంటి ఒకటి ఫేమస్గా చెప్పచ్చు అంటే కనుక ఖచ్చితంగా వాళ్ళ జీవితంలో ఎలాంటి ఇబ్బంది ఉన్నా బయటపడతారు, అంతవరకు ఓకే.
అబ్బా
అంటే తెల్లారేపాటికి మెడ మీద కత్తి ఉండొచ్చు, బట్ చివరి నిమిషంలో ఎవరో ఒకరు రక్షింపజేస్తారు. అంతవరకు మనకి యోగ్యం ఉంది, అంతవరకు భరోసాగా ఉండొచ్చు. అంతేగాని నాకు విపరీతమైన యోగం వస్తుందంటే భరోసా లేదు.
భరోసా ఓకే.
నేను రక్షించబడతాను, నాకు సమస్య వచ్చింది నేను రక్షించబడతానా అంటే రక్షించబడతారు.
గుడ్డికన్నా మెల్ల బెటర్, రక్షించబడడం ఇంపార్టెంట్.
అది అదైతే ఉంటుంది ఖచ్చితంగా. వీటన్నిటిలో ఎక్కడ గురుడు ఉన్నా కూడా, అంటే వృశ్చికం కానీ ధనుస్సు కానీ మీనం కానీ మేషం కానీ కర్కాటకం కానీ, వీటిలో గురుడు ఉంటే మాత్రం మీరు రక్షించబడతారు, అంతవరకు మనం చెప్పచ్చు.
రైట్.
సో అది మంచిదే. మళ్ళీ సింహానికి కూడా అలా రక్షించబడతారు,
ఓ సింహంలో గురువు ఉన్నా కూడా
రక్షించబడతారు, ఎందుకంటే పంచమాధిపతి. అయితే ఇది ఎప్పుడు ప్రాబ్లం అవుతుందంటే సింహానికి గురుడు ఏమవుతాడంటే పంచమ అష్టమాధిపతి అవుతాడు.
అవును.
సో ఈ అష్టమాధిపతి అయినప్పుడు ఏంటంటే ఈయన దశలో ఒక్కోసారి ఉద్యోగంలో తరచు ఇబ్బందులు ఎదుర్కొనడానికి ఉంటుంది.
ఓ
సో ఎందుకంటే అక్కడ ఉద్యోగంలో అష్టమాధిపతిగా అవమానాలు ఎదురవుతుంటాయి, పంచమాధిపతిగా ఏ రోజు ఉద్యోగం ఊడిపోతుందో తెలియదు.
అబ్బా
ఎందుకంటే ఆరో ఇల్లు అనేది ఉద్యోగ స్థానాలకు బలమైంది, పంచమం అనేది ఉద్యోగ స్థానాలకి దిగువ ఉండదు, అంటే వ్యయస్థానం, నెగిటివ్, అందుకని మంచిది కాదు.
నెగేటింగ్ ప్లేస్.
తర్వాత సంతానానికి కూడా ఒక్కోసారి అనారోగ్యాలు వస్తూ ఉంటాయి పంచమ అష్టమాధిపతిగా. తర్వాత ఎక్కువగా ఇబ్బంది ఏంటంటే డైజెషన్ కరెక్ట్గా సరిగ్గా వీళ్ళు ముఖ్యంగా సింహరాశి వాళ్ళు ఏంటంటే ఎంతసేపు ఊరు మీద తిరగడానికి ఒకటి, లేదా బయట వాళ్ళ కోసం వీళ్ళు కష్టపడటం అనేది రెండు. మూడోది ఏంటంటే ఒకవేళ నిజంగా నిజాయితీగా ఉద్యోగం చేస్తారనుకోండి, వర్కాలిక్లు అంటాం కదా, అంటే పని రాక్షసులు, వాళ్ళు ఎవరో వీళ్ళే ఉంటారు. అంటే వాళ్ళకి ఏదైనా సరే డబ్బు వచ్చినా రాకపోయినా చేసే చోట వాళ్ళదే నాదే అన్నట్టుగా చేసేస్తారు. సో దానివల్ల ఏమవుతుందంటే అకాల నిద్ర అకాల భోజనం అనేది వీళ్ళకే ఎక్కువ ఉంటుంది.
ఓకే
సో దానివల్ల సమయానికి తినరు, సమయానికి నిద్రపోరు.
ఓకే.
సో దానివల్ల డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో అలా రావడానికి వీళ్ళకి ఎక్కువ అవకాశం ఉంటుంది సింహానికి. సో అందుకని ఆరోగ్యం అనేది ఒకటి జాగ్రత్తగా చూసుకుంటే, బట్ వీళ్ళు కూడా రక్షించబడడానికి ఉంటుంది. కానీ అప్పులు కూడా ఎక్కువ ఉండే అవకాశాలు ఉంటాయి సింహానికి.
అమ్మో
కానీ అప్పుల వాళ్ళ మీద పడరు. అది
<laughs> అబ్బా అటు ఇటుగా ఉంది సార్.
అది సింహం అనేది కాదు.
ఇబ్బందా అంటే ఇబ్బంది కాదు, ఇబ్బంది లేదా అంటే లేదు, ఇబ్బంది లేకుండా.
అలా అంటే ఉంది అలా లేదు, అది అలాంటిది సింహం అది.
అమ్మో. రైట్.
సో కన్య మటుకు చాలా ఏడిపిస్తాడు
కన్యా. అయ్యో, కన్యా రాశిలో గురువు మైనసా?
గురుడు, మైనస్. ఏ రకంగా? చాలా రకాలుగా.
అరే రే,
అంటే ఏ రక ముఖ్యంగా ఏంటంటే ఈ వైవాహికము సంతానము రెండింటికి మంచిది కాదు. సో ఒక పట్టాన్ని పెళ్లి కాలేకపోవటం అనేది.
ఎందుకో సప్తమాధిపతి ఆయనే అవుతున్నాడు ఆయన.
కానీ దీన్ని ఏమన్నారంటే నిష్ఫల రాశి అన్నారు.
నిష్ఫల రాశి,
అంటే ఇప్పుడు సపోజ్ మీరు సింపుల్, సో వృషభ లగ్నంలో మనం వివాహ ముహూర్తం పెట్టాం, కానీ గురుడు ఇక్కడ ఉన్నాడు పంచమంలో. సో జనరల్గా ఏమవుతుందంటే ఆయన యొక్క తొమ్మిదో దృష్టి అనేది వృషభం మీద ఉంటుంది.
నిష్ఫల.
పంచమంలో గురుడు ఉంటే చాలా మంచి ముహూర్తం అనుకుంటారు వీళ్ళు. కానీ ఖచ్చితంగా సంతాన నష్టాలు ఉంటాయి, పుట్టకపోవటం, పుట్టినా గిట్టకపో మిగలకపోవటం.
పుట్టకపోవడమో పుట్టిన పో యా యా
సో ఎందుకంటే అసలు పంచమంలో ఎప్పుడైతే గురుడు ఉన్నాడో ఇక్కడ వృషభ లగ్నానికి అష్టమాధిపతి వచ్చి పంచమంలో కూర్చుంటాడు. సో అంటే ఇందాక మనం చెప్పుకున్న వృషభానికి అష్టమం అని, అష్టమం ఎప్పుడైతే రోగాధిపతి ఇక్కడ కూర్చుంటాడో ఇక్కడ సంతానపరంగా రోగాలు.
అవును.
సో పైగా ఇది నిష్ఫల రాశి. సో కన్యలో గురుడుండి వృషభ లగ్నంలో ఉన్న వాళ్ళకి పిల్లలు పుట్టిన వాళ్ళు చాలామందిని చూశాను నేను.
అమ్మ బాబాయ్.
సో పిల్లలు పుట్టడం అనేది ఇబ్బంది అవుతుంది,
వృషభం మామూలుగా కన్యలో గురువు ఉంటే నెగటివే అవుతుంది.
నెగిటివ్. ఎందుకంటే భార్యాభర్తల మధ్య బాంధవ్యం సరిగ్గా లేకపోవటం అనేది. తర్వాత రెండోది ఏంటంటే అసలు అలాగే చాలామందికి అంటే ఎవరికైనా మనకి ఏం చెప్పారంటే కనుక ఏ భావాధిపతి అక్కడ ఉంటే కనుక ఆ భావం దెబ్బతింటుంది అంటే అనేదిగా మనకి ఉంటారు కదా.
భావో కారక నాసాయ అనేది వింటూ ఉంటాం కదా.
అలా ఇక్కడ నిష్ఫల రాశిలోకి వచ్చి సప్తమాధిపతి పడినప్పుడు వివాహం కాకుండా అలా ఉండిపోవడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఓ
సో అందుకని ఇక్కడ వివాహం అయినా ఇబ్బంది, వివాహం కాకపోయినా ఇబ్బంది. సో అందుకని కన్యా లగ్నంలో పుట్టిన వాళ్ళు, కన్యా రాశిలో పుట్టిన వాళ్ళు వైవాహికంగా మంచిని పొందాలి అంటే కనుక చాలా జాగ్రత్తగా కంపబిలిటీ అనేది చూడాలి,
రైట్. కంపాటబిలిటీ జాగ్రత్తగా చూసుకోవాలి.
చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
మనం రెమెడీస్ కూడా చెప్దాం లాస్ట్లో, మైనస్గా ఉంటే ఏం చేద్దాం అనేది మీరు చూస్తూ ఉండండి.
సరే, అదే ఎందుకంటే వీళ్ళకి వైవాహిక సుఖం అనేది, సంతాన సుఖం అనేది కొద్దిగా తక్కువ ఉంటుంది కన్యా రాశికి.
రైట్.
సో అందుకని అది చూడాలి మనం. తర్వాత ఇంకా తులారాశి,
తులలో గురువు
ఇది కూడా మైనసే. సో మైనస్ ఎందుకు మైనస్ అంటే తులలో గురుడు ఉంటే రోగాధిపతే శరీరంలో ఉంటాడు. సో అందుకని తరచు రోగాలు వస్తాయి.
సిక్స్.
సో ఖచ్చితంగా వీళ్ళకి వ్యసనాల వల్ల వచ్చే వ్యాధులు కొన్ని ఉండొచ్చు, లేదా జనరల్గానే అరుగుదల సరిగ్గా లేకపోవటం. అంటే సాధారణంగా వృషభమును తుల ఎప్పుడైతే శుక్రుడు రాశులు అవుతారో సాధారణంగా వీళ్ళకి భోజన ప్రియత్వం అనేది ఉంటుంది.
ఫుడీస్
సో దానివల్ల ఏంటంటే కంట్రోల్ తప్పుతారు.
ఆఫ్ కోర్స్ రోగాల బారిన
ఎప్పుడైతే కంట్రోల్ తప్పుతారో వీళ్ళు ఇచ్చే గురుడు జనరల్గా దాని మీద ఇస్తాడు, లేదా కాలేయం ఇవ్వాలి. కాలేయం ఎప్పుడు పాడవుతుంది? మనం బాగా వ్యసనాల్లోకి వెళ్తే పాడవుతుంది.
యా అండ్ ఒబేసిటీ బాగా లావ్.
ఓకే, ఇటు ఆడవాళ్ళకి థైరాయిడ్ అనేది కూడా వస్తుంది. సో అందుకని తులలో గురుడు అంత మేలు కాదు. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఈ తులలో గురుడుకి ఉన్నప్పుడు సాధారణంగా కోర్టు సమస్యలు ఎదురవుతాయి.
అరే
సో నాన్నగారి వైపు నుంచి కానీ అమ్మగారి వైపు నుంచి కానీ మనకు వారసత్వంగా రావాల్సినవి ఏమైనా ఉంటే అవి కరెక్ట్గా వసూలు కావు. సో వాటి కోసం ఫైట్ చేయాలి. సో ఫైట్ చేస్తే గెలుస్తామంటే అది వాళ్ళ వ్యక్తిగత జాతకం చూడాలి. బట్ బేసిక్ ప్రాబ్లమ్స్ అయితే అవి ఉంటాయి. సో అందుకని తులలో గురుడు కూడా మంచిది కాదు. సో గురుడు మనం యోగం అన్నాం.
వృశ్చికంలో
సో వృశ్చికానికి ఏంటి, ధనాధిపతి పంచమాధిపతి అయ్యాడు, అందుకని వీళ్ళకి యోగం ఉంది.
పంచమాధిపతి.
సో గురుడు ఉండే ప్లేస్ని బట్టి ఆ యోగం ఎంత అనేది మనం తర్వాత అనేది. కానీ ఇక్కడ మనం ఏం చెప్తాం, ఒకవేళ గురుడు ఇక్కడే ఉన్నాడు అనుకుందాం,
ఇప్పుడు అదే గురువు అక్కడే ఉన్నాడు వృశ్చికంలో.
వృశ్చికంలోనే ఉన్నాడు. ఒకవేళ తర్వాత మనం ఏదైనా పెళ్లి ముహూర్తం కూడా వృశ్చికంలోనే పెట్టారు, యోగింపు ఉంటుంది. సో ఖచ్చితంగా మంచిదే. ఎందుకంటే వృశ్చికంలో ఎప్పుడైతే గురువు ఉంటాడో ఆయన సప్తమ స్థానాన్ని చూస్తాడు. సో సప్తమ స్థానాన్ని చూస్తాడు కాబట్టి మంచిగా ఉంటుంది.
మంచిది.
తర్వాత ధనం కూడా వీళ్ళకి ఏంటంటే ఎప్పుడైతే ధనాధిపతి ఇక్కడ వృశ్చికం అంటే లగ్నంలో ఉంటాడు కాబట్టి ధనం అయితే ఎప్పుడు వస్తుంది కానీ మిగలటం కొద్దిగా కష్టం ఉంటుంది.
రైట్.
ఎందుకంటే ధనానికి ఇది వ్యయస్థానం కాబట్టి అందుకని ఎక్కువ మిగుల్చుకోలేకపోవచ్చు.
రైట్.
బట్ అవసరానికైతే వస్తుంది. కానీ ఎప్పుడైతే పంచమాధిపతి లగ్నం మీద ఉన్నాడో రోగం ఏదొచ్చినా తొందరగా నయమవుతుంది,
ఓ మంచి కూడా ఉంది.
మంచి ఉంది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఎప్పుడైతే లగ్నం మీద పంచమాధిపతి ఉంటుందో శరీర పటుత్వం వల్ల ఆలోచన రీతి కూడా సక్రమం ఉంటుంది. సో మంచి అంటే జనరల్గా మనకి వృశ్చిక లగ్నం వాళ్ళు ఏంటంటే ఎంతో కొంత షార్ట్ టెంపర్ రెండింటికి ఉంటుంది, మేషానికి వృశ్చికానికి. కానీ ఆ షార్ట్ టెంపర్ అనేది కొంత నియంత్రించబడుతుంది గురుడు ఇక్కడ ఉంటే కనుక.
గురువు ఉంటే గనక
సో దాన్ని మనం పాజిటివ్గా కన్సిడర్ చేయొచ్చు. సో అందుకని వృశ్చిక లగ్నానికి ఇబ్బంది లేదు, మంచిది.
గురువు మంచి. స్వక్షేత్రమైన ధనస్సు సహజ నవమాధిపతిగా కూడా ఆయన చెప్తుంటారు కదా,
రైట్. సో ఈయన దీనికి వచ్చేప్పటికి ధనుసు రాశికి చతుర్థాధిపతి అయ్యాడు, తర్వాత రాశ్యాధిపతి అయ్యాడు. అంటే ఇక్కడ గురుడు కనుక వీళ్ళకి ఇక్కడ ధనుస్సులోనే ఉన్నాడు అనుకుందాం. ధనుస్సులోనే ఉంటే కనుక ఖచ్చితంగా ఈ వాస్తుపాస్తులు ఏవైతే ఉంటాయో వాటి సుఖమైతే లభిస్తుంది. సో వారసత్వంగా ఏవైనా సరే కొంత భూములు అలాంటివి ఉండి ఉండడానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తర్వాత రెండోది ఏంటంటే ఇక్కడ కూడా సేమ్ ఎప్పుడైనా సరే ఈ యోగిచ్చే వాళ్ళకి ఇందాక మనం చెప్పుకున్నాం కామన్ పాయింట్ ఏంటంటే అదే రాశిలో వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా వాళ్ళు సేవ్ అవుతారు అనేది.
సేవ్ అవుతుంది.
సో అది మటుకు కామన్ పాయింట్ మేనానికి కానీ మేషానికి కానీ, తర్వాత కర్కాటకం, సింహము, వృశ్చికము, ధనుస్సు. అందుకని ఈ ఆరిటిని గురుపాలిత లగ్నాలు రాశులు అన్నాం. సో మిగతా ఆరిటిని శనిపాలిత అన్నాం.
శనిపాల
సో అందుకని వీళ్ళందరికీ కూడా యోగ్యం అనేది అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేప్పటికి ఇది నీచ.
నీచ గురు.
అయితే ఇక్కడ మనకి వచ్చేప్పటికి ఏంటంటే దీంట్లోకి వచ్చేప్పటికి ఉత్తరాషాఢ నక్షత్రం ఉంటుంది. తర్వాత వచ్చేప్పటికి మనకి శ్రవణ నక్షత్రం ఉంటుంది కదా.
శ్రవణం.
సో ధనిష్ఠలో కాకుండా మీకు ఎప్పుడైనా సరే ఇక్కడ ఈ ఏదైతే నీచభంగం కలగాలి అంటే కనుక ఇక్కడ శ్రవణ నాలుగో పాదంలో ఉంటే, శ్రవణం నాలుగో పాదంలో ఉంటే మనకి నవాంశ చక్రంలోకి వచ్చేటికి ఓచలోకి వస్తాడు, అది నీచభంగం అవుతుంది.
ఆయన అప్పుడు నీచభంగ రాజయోగం.
అందుకని ఇక్కడ చాలామంది ఏంటంటే ఇక్కడ ఓచలో ఉండి కూడా అక్కడ మా ఆశ్లేష రెండో పాదంలోకి వెళ్తే నీచలో ఉంటాడు, ఆ యోగం పోతుంది అక్కడ, ఆ యోగం వస్తుంది, మారిపోతుంది.
ఇక్కడ నీచలో ఉండి కూడా ఉచ్చ ఫలితాలు. ఓ అలా అర్థం చేసుకో.
సో అందుకని మనం నవాంశ చక్రము, రాశి చక్రం ఇలా కొన్ని చక్రాలన్నింటినీ కూడా మనం సమన్వయం చేసుకోవటం అనేది ఉంటుంది. సో అందుకని అప్పుడు ఏమవుతుంది, మంచి అవుతుంది. తర్వాత లేదు ఉత్తరాషాఢ ఇక్కడ అలాగే మనకు ఒకటో పాదం ఉండదు. సో ఉన్నది రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి. సో నాలుగో పాదంలో ఉన్నప్పుడు మీనంలోకి వెళ్తాడు నవాంశలో, స్వక్షేత్రం చేస్తాడు కదా, అప్పుడు ఈ నీచ అనేది అంత పవర్ ఉండదు.
సో స్వక్షేత్రం కదా. రైట్,
సో అందుకే మనం ఒక జాతకం గురించి ఆలోచించేప్పుడు ఇవన్నీ కన్సిడర్ చేయటం అనేది, పై పైన చూసేసి భయపడటం కానీ, పై పైన చూసి ఆరాట పడిపోవటం పొంగిపోవటం కానీ అలాంటివి చేయకూడదు.
చెయ్యాలి, ఊరికే చేయకూడదు.
సో నవాంశ అనేది కూడా ఇంపాక్ట్ ఉంటుంది.
నవాంశం కూడా ఇంపాక్ట్ని చూపిస్తుంది,
అయితే దాన్ని ఏంటంటే మనం ఎక్కువ శాతం భార్యాభర్తల రిలేషన్స్ కోసం కూడా చూస్తూ ఉంటాం.
చూస్తాం.
కానీ దాన్ని బట్టి కూడా ఒకరి యొక్క ఏమంటాం వాళ్ళ యొక్క సంపాదన ఎలా ఉంటుంది, కానీ వాళ్ళ యొక్క ఉద్యోగాలు ఎలా ఉంటాయి, వ్యాపారాలు. ఎందుకంటే వ్యాపారం అనే దాని మీద కూడా దాని ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది నవాంశ చక్రం అనేది. అంటే ఏ వ్యాపారం చేయొచ్చు, ఏ వ్యాపారం చేయకూడదు అనేది. సో నవాంశ చక్రం కూడా కొంతవరకు ఉపయోగం ఉంటుంది
మిగతా నక్షత్రాల్లో ఉండి ఆయన మైనస్ అయి ఉంటే ఎట్లా అంటుంది?
ఖచ్చితంగా. మనకి ఏదైనా సరే మకర లగ్నానికి ఏంటంటే తృతీయ అధిపతి వ్యయాధిపతి కదా.
వేయాలి. అవును,
సో అందుకని ఏంటంటే ఇప్పుడు మనము ఏమంటాం ఈ భక్తిలో అంటే మిగతా గ్రహాలు కొద్దిగా బాగుంటే ఆ భక్తిలో కూడా మనం మరీ ఛాందసంకి వెళ్ళిపోవటం. అంటే చాదస్తం ఉంటుంది కదా కొంతమంది, ఈ బోర్డు తుడిస్తే పదిసార్లు తొడవాలి, అది ఇలాంటివన్నీ ఎందుకు వస్తాయంటే గురుడి వల్లే వస్తాయి.
చాదస్తం, ఓసిడి.
సో అది అది గురుడు మనకి ఏదైనా సరే ఓవర్ యాక్షన్ ఎప్పుడు కూడా గురుడైనా ఉండాలి, రాహువైనా ఉండాలి. సో ఖచ్చితంగా వాళ్ళతో సమస్య అయితే ఉంటుంది.
రైట్.
సో ఇక్కడ కుంభం ఉంది కదా, ఇది పర్వాలా,
కుంభంలో గురువు not బ్యాడా?
not bad.
Sixty వేసేసుకోవచ్చా? Okay, పోన్లేండి.
సో పర్వాలేదు. ఎందుకని అంటే కనుక ఎప్పుడైనా సరే ఇక్కడ మేషం నుంచి చూసినప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా సరే ఇది కుంభం అనేది ఎప్పుడు కూడా లాభస్థానమే అవుతుంది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే మనకి మళ్ళీ ఇక్కడ బేసి రాశులు సమరాశులు ఇలా ఉంటాయి ఉంటాయి.
ఓ అది కూడా ఉందా?
తర్వాత రెండోది వచ్చేప్పటికి మళ్ళీ పురుష రాశులు స్త్రీ రాశులు అని ఉంటాయి. సో బేసి రాశులన్నీ మనకి అన్నీ పురుష రాశులు. అంటే ఎప్పుడైనా సరే ఇక్కడ మనకి గురుడు అనేవాడు బేసిక్గా పురుషుడు. ఓకే, అంటే మనకి గ్రహాలన్నిటికీ కూడా ఎవరు స్త్రీ ఎవరు పురుషుడు అనేది ఉన్నాయి.
ఉన్నాయి
సో ఎప్పుడైతే పురుషుడు వచ్చి పురుషుడు దాంట్లోనే ఉంటే బలం ఎక్కువ ఉంటుంది.
బలం
అందుకని ఇక్కడ పురుషుడు వచ్చి స్త్రీ రాశిలో కూర్చుంటాడు కాబట్టి బలం తక్కువ ఉంటుంది. ఇది స్త్రీ రాశి, ఇది పురుష రాశి, ఇది స్త్రీ రాశి, ఇది పురుష, అలా అంతే.
ఆల్టర్నేటివ్గానా?
ఏమని రాశులన్నీ ఇవి స్త్రీ ఆర్డర్ని పురుష, అందుకే శరీరాశులు బేస్ రాశి.
పురుషుడు. యా.
సో అందుకని ఇక్కడ ఎప్పుడైతే అది కుంభంలోకి రావటం అనేది ఉంటుంది కదా, అక్కడ మళ్ళీ ఆయన పూర్వభద్ర సొంత నక్షత్రాలు ఉన్నాయి మూడు పాదాలు, తర్వాత మళ్ళీ ధనిష్ట కూడా ఉన్నాయి. ఎటొచ్చి కాస్త కోస్త ఏదైనా ఇబ్బంది ఉంటే శతభిషంలో ఉన్నప్పుడు మాత్రమే ఉంటుంది రాహు.
రాహు నక్షత్రం.
సో మిగతా నక్షత్రాలన్నీ ఆయనకి మంచి నక్షత్రాలు ఉన్నాయి.
రైట్.
సో అందుకని ఖచ్చితంగా అది కూడా యోగిస్తుంది.
యోగి.
సో ఇంక ఎటొచ్చి మీనం ఇందాక చెప్పాం మనం రాశిలో ఉన్నా కూడా ఇది యోగకారకుడే అని.
Last and five.
సో ఇక్కడ మనం ఏదైనా సరే ఇక్కడ మకరంలో గురుడు ఉండి ఎవరైనా సరే గోచారంలో ముహూర్తం పెడితే మంచిది కాదు.
Yeah.
So ఖచ్చితంగా తొందరలోనే వాళ్ళిద్దరికీ కొద్దిగా పెళ్ళి మూడు నాలుగు ముచ్చట అయిపోవచ్చు. సో అందుకని అలా మనం చూడాలి. అంటే మనం ఏ లగ్నానికి పెడుతున్నాము, ఆ లగ్నానికి ఇప్పుడు మనం పెట్టే వాళ్ళు ఎవరు అనేది పెద్ద చూడాలి. ఒక గురుడని కాదు, అదొక్కటి వీళ్ళు జా ఏమంటామంటే ఒక జాతకాన్ని చెప్పేప్పుడు మనం ఏదైతే జాగ్రత్తలు తీసుకుంటామో అదే జాగ్రత్త ఒక ముహూర్తం పెట్టేప్పుడు కూడా వీళ్ళు తీసుకోవాలి.
తీసుకోవాలి.
అంటే తాత్కాలిక గ్రహస్థితి అనేది మనం పాత రోజులు ఊరికే వేసేవాళ్ళు. అంటే వాళ్ళు ఏ ముహూర్తం పెట్టారో తాత్కాలిక గ్రహస్థితి అనేది ఒక చక్రం కింద ఆ ముహూర్తం కాగితంలో చూపించేవాళ్ళు. కానీ చూపించడం కాదు, దాని యొక్క అర్థం ఏంటనేది కూడా వాళ్ళు గమనించారు.
చూసుకోవాలి.
అంటే సపోజ్ మనం వృషభ లగ్నం అని ఇందాక చెప్పుకున్నాం. ఈ వృషభ లగ్నానికి గురుడు అష్టమాది కాబట్టి పంచమంలో ఉండకూడదు. సో లేదు మన దగ్గరికి ఈ సంతానం గురించే వచ్చారు వాళ్ళు.
చెప్పారు.
అంటే ఇప్పుడు సపోజ్ సంతానం అన్నప్రాసనో బాసాలను ఇలా వచ్చారు. సో మనం చూసే ఎలిమెంట్ ఏంటి, సంతానానికి సంబంధించింది. అంటే పంచమంలో ఎవరు దుష్టగ్రహాలు ఉండకూడదు అనేది బేసిక్గా వాళ్ళు ఫాలో అవ్వాలి.
అలా చూసుకో. రైట్ రైట్
అంతేగాని అక్కడ శుభగ్రహం ఉందా పాపగ్రహం ఉందా అంటే శుభగ్రహాలు పాపగ్రహాలు బేసిక్గా మనం సబ్జెక్ట్ చదువుకున్నప్పుడే మనకు ఆ లగ్నాలు బట్టి ప్రతి ఒక్కటి ఇచ్చారు మనకి.
అర్థమైపోతుంది.
సో మేష లగ్నానికి యోగకారకులు ఎవరు, మేష లగ్నానికి పాపకారకులు ఎవరు అనేది మనకి చిన్నప్పుడే మనం మొదట్లో ఒకటో క్లాస్లోనే నేర్చుకున్నాం.
రైట్. ఇక మీనంలో గురువు సార్.
సో మీనంలో గురుడు అనేది ఖచ్చితంగా మంచిది ఉంటుంది. సో కానీ ఎప్పుడు ఇబ్బంది అంటే కనుక ఇక్కడ గురుడికి వచ్చేప్పటికి ఇక్కడ మనకి పూర్వభద్ర నాలుగో పాదం మంచిది ఉంటుంది, తర్వాత రేవతి మంచిది ఉంటుంది.
ఉత్తరాభాద్ర
ఉత్తరాభద్రలో ఉంటేనే కొద్దిగా ఇబ్బంది ఉంటుంది, అంటే లాభ వ్యయాధిపతి ఆయన.
శని నక్షత్రంలో
సో అందుకని ఒక్కోసారి ఉద్యోగాల్లో ఇబ్బంది రావటం, లేదా బాగా దూరంకి వెళ్ళిపోయి ఉండవలసిన పరిస్థితులు రావటం, స్థాన మార్పులు ఇలాంటివన్నీ ఉంటాయి. కాకపోతే మనం ఏంటంటే ఇందాక చెప్పిన బేసిక్ నిర్ణయం అనేది ఎప్పుడు మారదు. ఇక్కడ ఈ గురుడు ఉన్నంత కాలం సేవ్ అవుతారు, మొత్తానికైతే సేవ్ అవుతారు, బతుకైతే ఉంటుంది అది
సే ఎలాగోలాగా సేవ్ అయిపోతుంది. <laughs> రైట్. అయితే ఈ నెగటివ్గా ఉండే పరిస్థితి ఉన్నప్పుడు ఎటువంటి రెమెడీస్ పనిచేస్తాయి సార్ గురువుకి సంబంధించి?
తప్పకుండా. అంటే ఇక్కడ గురుడు అనేది మనం మొదటి నుంచి ఏదైనా సరే చూసుకుంటే కనుక ఒకటి ఏంటంటే ఎవరికైనా సరే వాళ్ళ యొక్క వంశపారంపర్యంగా వచ్చే గురువు ఎవరైనా ఉంటే వాళ్ళని ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకుండా ఉండటం అనేది నెంబర్ వన్.
లేదు మనకు పాఠం చెప్పే గురువునైనా సరే ఎగతాళి చేయకుండా ఉండటం అనేది నెంబర్ టూ.
రైట్.
అంటే ఆయన వ్యక్తిత్వం ఎలాగైనా ఉండనివ్వండి, అది వేరే విషయం.
మనకు అనవసరం అది.
సో మనం మటుకు నిర్లక్ష్యం చేయటం కానీ అవమానం చేయటం కానీ అలాంటివి చేయకుండా ఉండటం అనేది నెంబర్ టూ.
రైట్. రైట్.
తర్వాత నెంబర్ త్రీ వచ్చేప్పటికి ఏంటంటే మీరు దశమహావిద్యల్లోకి వెళ్తే బగలాముఖిని ఆరాధించండి,
గురువు అనుగ్రహం ఉంటుంది.
ఖచ్చితంగా గురు అనుగ్రహం లభించడం అనేది ఉంటుంది. అలా కాకుండా మనం మామూలుగానే వెళ్ళాలంటే ఇంకా దత్తాత్రేయుడే. సో దత్తాత్రేయుడు లేదు ఇంకా పెద్ద గురు శివుడే.
<laughs>
సో శివుణ్ణి పూజించుకోవటం.
రైట్.
ఈ రకంగా మీకు దత్తాత్రేయుడు ఇష్టమైతే దత్తాత్రేయుడిని పూజించుకోవటం, లేదు శివుడు ఇష్టమైతే శివుడిని పూజించటం. దీంతో పాటుగా మీకు కుదిరినప్పుడు ఏదైనా సరే ఇలా గురు పుష్యయోగాలు వచ్చినప్పుడు కానీ, లేదా ఇతరత్ర మనకి ఏదైనా సరే ఈ గురు పౌర్ణమి ఇలాంటివి వచ్చినప్పుడు కానీ, ఏదైనా మీకు తెలిసిన ఒక సద్గురు ఎవరైనా అనిపిస్తే వాళ్ళకి ఏదైనా సరే తృణమో పణమో సమర్పించడం వల్ల కూడా తప్పకుండా గురు అనుగ్రహం లభిస్తుంది.
గురువు అనుగ్రహం.
ఆ రకమైన రెమెడీస్ తీసుకుంటే చాలా మటుకు మనం ఇంపాక్ట్ని తగ్గించుకోవచ్చు.
బ్యూటిఫుల్ సార్, చాలా అద్భుతంగా వివరంగా తెలియజేశారు ఏ ఏ రాశిలో గురువు ఉంటే ఎటువంటి రిజల్ట్స్ వస్తుంది అని. మరి మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి మీరు మీ పర్టికులర్ జాతకానికి సంబంధించి కానీ లేకపోతే అసలు ఈ రాశిలో ఈ గ్రహం ఉంటే ఎలా ఉంటుందని తెలుసుకోవాలనుకుంటే మాత్రం కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఆ వీడియోని చేసేటటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం.